లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
బయట భానుడు మంట పెడుతుంటే ఇంట్లో ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాడు. ఓ రేంజ్లో నిప్పుల వర్షం కురిపిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు విభిన్న వాతావరణంతో పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసినప్పటికీ భానుడి వేడి మాత్రం తగ్గడం లేదు. భాస్కరుడు తన ప్రభావం చూపిస్తూనే ఉన్నాడు. అయితే ఈసారి ఏపీతో పోలిస్తే తెలంగాణలో వేసవి ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. గరిష్ట ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. చాలా రోజు జిల్లాల్లో ఇప్పటికే ఆరెంజ్, రెడ్ అలర్ట్ జారీ చేశారు. రాత్రి వేళలోనూ ఉక్కపోతతో జనం అల్లాడిపోతున్నారు. మరో నాలుగు రోజుల పాటు ఇలాంటి వాతావరణ పరిస్థితులే ఉంటాయని చెబుతున్నారు వాతావరణ శాఖ అధికారులు. రానున్న రోజుల్లో ఎండల తీవ్రత మరింత అధికంగా ఉండే అవకాశం ఉందని హెచ్చరించారు. టెంపరేచర్లు సాధారణం కన్నా మూడు డిగ్రీలు అధికంగా నమోదు కానున్నాయి. వడగాలుల ప్రభావం కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉందన్నారు. ప్రస్తుతం తెలంగాణలో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వేడిగాలులు వీస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు డేంజర్ జోన్లో ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. నాలుగు రోజుల పాటు ఎండ తీవ్రత అధికంగా ఉంటుందని హెచ్చరిస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్తో పాటు నిజామాబాద్, జగిత్యాల జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వడదెబ్బ కేసులు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, బాలింతలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని నిపుణులు హెచ్చరిస్తున్నారు.